ఫిరంగిపురం మండలం వేములూరుపాడు గ్రామం వద్ద ఉన్న కొండవీడు మేజర్ కాలువలో తూటాకు తొలగింపు, పూడికతీత పనులను తాడికొండ నియోజకవర్గ ఎమ్మెల్యే తెనాలి శ్రావణ్ కుమార్ శుక్రవారం కొబ్బరికాయ కొట్టి పనులు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ గత వైసీపీ ప్రభుత్వం ఐదు సంవత్సరాలలో మేజర్ కాలువలు శుభ్రం చేయకపోవడంతో రైతులకు నీరు అందక పంటలు పండించేందుకు ఇబ్బంది పడ్డారన్నారు. కార్యక్రమంలో డిసి ఆర్ఏ పున్నారెడ్డి, తెలుగుదేశం నాయకులు కొత్తపల్లి కోటేశ్వరరావు, యనమాల ప్రకాష్, పచ్చెల రత్నరాజు, జహంగీర్, కటికల రాము, జనసేన నాయకులు పాల్గొన్నారు.
కొంచెం దూరంగా వచ్చి మొత్తం మిషన్ అంతా వచ్చింది. కొంచెం తిప్పను, కొంచెం తిప్పను.
వైసీపీ పరిపాలనలో గత ఐదు సంవత్సరాల్లో కాలువలు బాగు చేసిన సందర్భమే లేదు. దానివల్ల చాలా నాగార్జున సాగర్ కెనాల్స్ అన్నీ కూడా పూడిపోయటం మరియు పూటుకాడ చెత్త చెదారం పేరుకుపోవటం చేత రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇది చాలా ముఖ్యమైన సీజన్ మన ప్రాంతానికి. ముఖ్యంగా పత్తి మిర్చి పత్తి మిర్చి పంటలు కోతకొస్తున్న ఈ సమయంలో కాలువల్లో నీళ్లుండి, ప్రాజెక్టుల్లో నీళ్లుండి రైతులు అందుకోని దుస్థితికి కారణం జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన. అందుకోసమే కాలువలన్నింటినీ బాగు చేసి ముందు పరిస్థితిలో పూడికాడంతా తొలగించి కిందకి నీళ్లు సక్రమంగా వెళ్ళేలాగా చూడటం, రైతులకి ఈ సంవత్సరం నీళ్లు అందిస్తుంటే రెండో నెక్స్ట్ సంవత్సరం నుంచి కాలువలన్నీ కూడా మరమ్మతు చేపించి కొంత ఖర్చు కూడా స్ట్రెంగ్తన్ చేయాల్సిన అవసరం ఉంది. తర్వాత డీసిల్టింగ్ చేయాల్సిన అవసరం ఉంది. ఇవన్నీ కూడా చేస్తామని తెలియజేసుకుంటున్నాను. మండలాలకు సంబంధించిన కాలువలన్నింటినీ బాగు చేయడానికి చర్యలు తీసుకుంటాం.